ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులకు కాంట్రాక్ట్ ఇప్పిస్తానని ఆదాయపు పన్ను శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షల్లో నగదు వసూలు ఫేక్ జాబ్ ఫ్రాడ్ పాల్పడుతున్న పట్టుకున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు అరెస్ట్ నిరుద్యోగులను టార్గెట్ గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న షేక్ బడే హెడ్ మాలిక్ లక్ష్మణాచారి అనే వ్యక్తులను అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు మరో ఇద్దరు పరారీ ముందు జాబ్ వచ్చింది అంటూ ఒక ఫేక్ ఐడెంటిటీ కార్డు ఇస్తారు జాబ్ త్వరలోనే రెగ్యులర్ అవుతుందని నమ్మించి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారు మూడు నెలలు జీతం అంటూ డబ్బులు కూడా లైన్ పేమెంట్స్ జీతాలు వేసి నమ్మిస్తారు 나래식 뭐지? 오, 철나래 ちょっと。 ठीक जॉब प्रोडक्ट यूज टू आवर रेस्ट टू डिफरेंस ज्योमेट्री स्टैंडर्ड्स अह द इंटरैक्टिविटी इज करंटली डेवलप्ड इन वी हैव जस्ट नोन टू पीस ओटीर अदर नो इंक्वायरी सिस्टम कैन జాబ్ ఫ్రాడ్ అక్యూజ్ ని పట్టుకోవడం జరిగింది ఈ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ ముగ్గురు నేరస్తులు అన్ని డిపార్ట్మెంట్స్ లో నేమ్ ఏ డిపార్ట్మెంట్ యువర్ జాబ్ అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్ లో ఎక్కడైనా సరే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం దీనివల్ల పెద్ద నీఫికేషన్స్ ఉండేటువంటి ఒక నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ వీళ్ళ ఆఫీస్ ఉన్నట్టు ఒక రకమైనటువంటి పర్సెప్షన్ ఇన్ ద మైండ్స్ ఆఫ్ యూత్ క్రియేట్ చేసి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఒక ఫైవ్ పాయింట్ సిక్స్ ఫోర్ రూపీస్ టోటల్ గా అతను ఈ ముగ్గురు కలిసిన గ్యాంగ్ మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది మోస్ట్ ఆఫ్ ద ఆన్లైన్ లో కూడా చేయడం జరిగింది ఇందులో ఎలా జరుగుతుందంటే ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు షేక్ బడే సాహెబ్ దెన్ మహమ్మద్ మాలిక్ లక్ష్మణాచారి వీళ్ళు తర్వాత రామస్వామి అండ్ ఆకాష్ ఇందులో మనకు షేక్ బడే సాహెబ్ లక్ష్మణాచారి రామస్వామి ఈ ముగ్గురు నెలలో మన దగ్గర మనం పికప్ చేసాం దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మీకు నేను దీప్ చేస్తాను దీంట్లో వీళ్ళు ఫస్ట్ ఒక జాబ్ వచ్చిందని చెప్తూ ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చిన ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తారు ఇట్లాంటి కార్డు వాళ్ళకి ఇస్తారు ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు ఫస్ట్ తెలిసే ఇట్ ఈస్ సోర్సింగ్ జాబ్ లాగా ఉంది నేను తర్వాత నీకు రిటర్ వస్తుంది జాబ్ అయితే అని చెప్తాడు ఈ ప్రాసెస్ ఏం చేస్తాడంటే వాళ్ళకు కొంచెం మనీ ఎవ్రీ మంత్ సాలరీ ఫిఫ్టీన్ ఫార్టీ థౌసండ్ డిపెండింగ్ ఆన్ ద జాబ్ ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్ మనీ వేస్తాడు మూడు నెలలు డబ్బు వేసిస్తే వాళ్ళు అనుకుంటారంటే నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు డిపెండింగ్ ఆన్ ద జాబ్ ఆయన వసూలు చేస్తాడు సో ఈ వసూలు చేసే ప్రాసెస్ లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తారు కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తున్నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వీళ్ళు అవసరం ఇది అతను ఏమో దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అతను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి దాని తర్వాత స్టేట్ లో ఉన్నటువంటి ఎనీ అదర్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ గా అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఇస్తానని దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్ గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ రెసిడెంట్ అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కోర్టులో కూడా కోర్టు కాన్స్టబుల్ కోర్టు క్లర్క్ ఉద్యోగం ఇప్పిస్తానని ఇట్లా రకరకాలుగా వాళ్ళని మోసం చేస్తే ఇలా చేస్తారు అన్నిటికన్నా ఇంకా సీరియస్ అఫెన్స్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అభయస్తం దాంట్లో ప్రజాపాలన దాంట్లో ప్రజాపాలన పాలన వీటి కాంట్రాక్ట్ నాకు వచ్చింది వీటిని అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ నాకు వచ్చింది ఆ అది అని చెప్పేసి ఇటువంటి ప్రింట్ చేసేసి ప్రజలను నమ్మించడం చేస్తాడు అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ నేను వేరే వాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక ముప్పై లక్షల రూపాయలు హోదా తీసుకున్నారు ఇలా వాట్ ఎవర్ అండర్ సన్ ఏ ఇష్యూలో కూడా ఆయన ఇటువంటి నేరం చేయడానికి ప్లాన్ చేశారు వీళ్ళు ఇనిషియల్లీ ఇటువంటి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ దాంట్లో ఉద్యోగం చేయడం సరౌండర్ నగర్ తెలుసున్నారు ఏమో పనిచేయడం దాంతో టెక్నికల్ ఎక్స్పర్టీస్ కొంచెం తీసుకొని ఇటువంటి ఫేక్ సర్టిఫికెట్స్ క్రియేట్ చేయడం ఒక అవగాహన తెచ్చుకొని దాని తర్వాత వీళ్ళు సొంతగా ఇటువంటి యాక్టివిటీ చేయడం మొదలు పెట్టారు అంతేకాకుండా వీళ్ళు ఎలా చేస్తారంటే కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్టుగా ఒక ప్రింట్ చేసి పంపిస్తారు అక్కడ ఆఫీస్కి వెళ్ళినట్టుగా ఒక దగ్గర వెళ్ళి ఢిల్లీ కానీ బెంగళూరు కానీ వేరే సిటీలో వెళ్ళి అక్కడ ఒక చిన్న ఫ్లెక్సీ బ్యానర్ పెట్టేసేసి అక్కడ కూర్చొని ఆ ఫోటో తీసుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నాము అక్కడ పనిచేస్తామని ది క్రియేట్ కైండ్ ఆఫ్ బిలీఫ్ ఇన్ ద మైండ్ పీపుల్ లైక్ ఇది ఇలా జరుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది అక్కడ నాకు ఉద్యోగం వచ్చింది లేక ఫుడ్ కార్పొరేషన్ మీడియాలో ఉద్యోగం వచ్చింది లేకుంటే కోర్టులో డ్యూటీగా నాకు ఉద్యోగం వచ్చిందని అట్లా

అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నాకు లిక్కర్ షాప్ రన్ చేయడానికి నాకు టెండర్ లో అలాట్ అయిన షాప్ నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇది నేను చేయలేకపోతున్నాను నువ్వు తీసుకొచ్చి వేరే వాడి ముప్పై లక్షలు తీసుకొని లిక్కర్ షాప్ తీసుకొని చెప్పాడు అది కూడా ఈయనకు అలాట్ అయినట్టుగా ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తాడు ఇటువంటి ఈ ఎక్విప్మెంట్ ద్వారా ఈ సర్టిఫికేట్స్ అన్ని ప్రింట్ చేయడం ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా చేశారు అందులో ప్రాసెస్ లో ఒక ఆయన అతని సన్ కు అతని ఫ్రెండ్ యొక్క డాటర్ కి ఇద్దరికి కూడా నేను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర సిక్స్టీన్ లాక్ రూపీస్ అండ్ ట్వల్వ్ ల్యాక్స్ రూపీస్ తీసుకున్నాడు ఉద్యోగం రాలేదు కాబట్టి వాళ్ళకు అనుమానం వచ్చి మా పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ చేశారు దాని ద్వారా మేము వెరిఫై చేసి ఆ క్యూస్ పికప్ చేసినప్పుడు వీళ్ళు ఇంత ముందు కూడా ఫోర్ ట్వంటీ కేసులోనే ట్వంటీ సింగ్ కేసులోనే ఖమ్మం టౌన్ లో కేసు ఉంది అలానే చైతన్యపురిలో లో టూ థౌసండ్ ట్వంటీ త్రీలో కూడా ఒక ఫోర్ ట్వంటీ కేసు ఉంది అలానే ఒక ఎస్సీఎస్ యాక్ట్ కేసు కూడా ఫరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఉంది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్ లో ఎల్బీ నగర్ లో కూడా ఒక కేసు ఎన్కే ఇటువంటి నేరాలు చేస్తున్నాడు ఇప్పుడు ఇటువంటి సర్టిఫికేట్స్ ను ఒప్పందం చేసుకున్నారు ఇట్లా నాకు గవర్నమెంట్ డిఫరెంట్ అప్లికేషన్ ఫామ్స్ ప్రింట్ చేయడానికి అని చెప్పేసి డిఫరెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ద గవర్నమెంట్ దాంట్లో మీకు నేను కాంట్రాక్ట్ కూడా ఇప్పిస్తాను అని చెప్పేసి ఇటువంటి ఒపీనియన్స్ అటువంటి డిమిస్టిఫై చేయాల్సినటువంటి పొజిషన్ లో మనం ఉన్నాం కాబట్టి ఈ ఇటువంటి నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళను మేము చట్ట ప్రయాణం తెలియజేస్తున్నప్పుడు వేరే వ్యక్తులు ఎవరు కూడా ఈ విధంగా వాల్యూబుల్ ఉండి వాళ్ళు పోస్ట్ పక్క ఉంటారు అనేది మా ప్రయత్నం సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేయడము బాండ్ పేపర్ పైన నాకు లిక్కర్ షాప్ వచ్చింది ఇదని తట్ చేయలేకపోతున్నా చెప్పి నువ్వు కొనుక్కోవని చెప్పి వేరే వాళ్ళకి చెప్పడము ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ క్రియేట్ చేసి ఇవ్వడము వాళ్ళ నమ్మకం కల్పించడానికి కోసం ముందే రోజు ఒక త్రీ ఫోర్ మంత్స్ శాలరీ ఇవ్వడము చిన్న థర్టీ ఫార్టీ థౌసండ్ రూపీస్ సాలరీ ఇచ్చి వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి సిక్స్టీన్ ల్యాక్స్ అట్లా తీసుకోవడము టు టు డే లైక్ నేను అంతేకాకుండా గవర్నమెంట్ ఇంపార్టెంట్ ప్రజాభావనలో నాకు ఇటువంటి ప్రింట్ చేసేటువంటి నా కాంట్రాక్ట్ నాకు వచ్చింది అని నేను కూడా ఇప్పిస్తాను వేరే వాళ్ళు దగ్గర మనీ తీసుకొని చేయడం ఇలా చాలా మోసాలు చేస్తూ జాబ్ బ్రా చేస్తూ చాలా మంది అక్కడ ఇటువంటి అవినీతికర కార్యక్రమాలు చేస్తాడు కాబట్టి ఈ గ్యాంగ్ నేను ఉన్నటువంటి ముగ్గురు ఆ బడే సాహెబ్ లక్ష్మణాచారి రామస్వామి అదుపులో చెప్తున్నాం వీళ్ళు ఇంతకుముందు కూడా లక్ష్మణ్ కార్పొరేట్స్ ఒక స్టార్ట్ చేశారు ఏ టూ ఎవరైతే లక్ష్మణాచారి ఉన్నాడో అతని పేరు మీద లక్ష్మణ్ కార్పొరేట్స్ అని చెప్పేసి మన సరూర్ నగర్ దగ్గర స్టార్ట్ ఒక కంపెనీ స్టార్ట్ చేసి వీళ్ళు జాబ్ ఇప్పిస్తామని యాక్టివిటీ కూడా రన్ చేశారు సో ఇది మేము చెప్పేది ఏంటంటే ఇటువంటి ఎవరు కూడా ప్రభుత్వంలో కానీ లేకపోతే ప్రభుత్వంలో చేసేటువంటి ఏ కార్యక్రమంలో కానీ మీకు ఉద్యోగం ఇప్పిస్తాము లేకపోతే మీ కాంట్రాక్ట్ ఇప్పిస్తామని ఏ వ్యక్తి చెప్పినా ఇది నమ్మవద్దు దానికి రిఫరెంట్ వెరీ ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంటుంది ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారానే ఈ ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అయ్యి ఇటువంటి కాంట్రాక్ట్ కానీ ఇటువంటి డిఫరెంట్ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి ఎవరు సివిలియన్ బయట వాళ్ళు వచ్చి మిమ్మల్ని మోసం చేస్తూ డబ్బులు ఇస్తే ఉద్యోగం ఇంపిస్తామని చెప్పి మిమ్మల్ని అంటే ఎనీ సివిలియన్ ఇన్నోసెంట్ పర్సన్ మోసం చేస్తూ ఉంటే మనం వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఇష్యూస్ లో వాళ్ళు విక్తింపు కావద్దనేదే మన ఉద్దేశం దీనికోసం మా టాస్క్ ఫోర్స్ ఎస్ఓటి అఫీషియల్స్ డిసిపి ఎల్బినగర్ మురళీధర్ అడిషన్ డీసీపీ దెన్ ఇన్స్పెక్టర్ టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రెడ్డి అలానే ఐటీ కోర్ ఐటీ కారిడార్ ఇన్స్పెక్టర్ ఎస్ రాజు వీళ్ళంతా దీన్ని మొత్తం వాళ్ళని పట్టుకోవడంలో అంటే అడ్మినిస్ట్రేషన్ లో ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళందరికీ అభ్యంతరం తెలియదు వాళ్ళ టీమ్ తో ఈ గుడ్ వర్క్ చేస్తారు